Hi friends, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. మన తెలంగాణ రాష్ట్రంలో rythu bandhu మరియు రైతు రుణమాఫీకి సంబంధించిన ఒక కీలక అప్డేట్ అయితే వచ్చిందండి. సో దీనికి సంబంధించి మన మంత్రి గారు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. సో దాని గురించి మన పూర్తి వివరాలు మనం తెలుసుకుందాము. అలాగే కొత్తగా ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ కోసం లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు డైలీ అప్డేట్ అయితే వస్తుంటాయి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో మనం చూసుకున్నట్టయితే rythu bandhu, రైతు బీమా, రుణమాఫీలతో పాటు అన్ని పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరుస్తుందని చెప్పేసి హామీ ఇచ్చారు. rythu bandhu రాని రైతులకు ఏమాత్రం దిగులు చెందకూడదని ఈ నెలాఖరు లోపు rythu bandhu డబ్బులను రైతుల ఖాతాలో జమ చేస్తామని చెప్పేసి వివరించారు. 2 లక్షల రైతు రుణమాఫీని దశల వారీగా నిధులను విడుదల చేసి హామీని నిలబెట్టుకుంటామన్నారు. అలాగే కాంగ్రెస్ అన్ని పథకాలను అమలు చేస్తుందని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా మంత్రి గారు తెలుపుతున్నారు. సో ఇది ఫ్రెండ్స్ మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్. సో మనకు rythu bandhu పథకానికి సంబంధించి కొందరు రైతులకైతే దీని ఈ అకౌంట్లో వాళ్ళ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ చేయలేదు. సో వాళ్ళకైతే ఈ నెలాఖరులోగా అంటే మనకు జనవరి ఎండింగ్లోగా సో వాళ్ళ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తాము. అలాగే మనకు రుణమాఫీకి సంబంధించి 2 లక్షల వరకు రుణం ఎవరైతే ఉంటుందో సో వాళ్ళకి లోపల 2 లక్షల వరకు లోపల ఉన్న వాళ్ళకి తప్పకుండా దశల వారీగా వాళ్ళకి రుణమాఫీ అయితే చేస్తామని చెప్పేసి ఈ అప్డేట్ ద్వారా అయితే తెలుపుతున్నారు. సో అలాగే మనకు రైతు బంధుకు సంబంధించి ఇంకేమైనా అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీకు తెలియజేస్తానండి. సో ఎందుకంటే మనకు నెలాఖరు లోపల అన్నారు. సో చూద్దాము, దానికి సంబంధించిన ఎగ్జాక్ట్ డేట్ వచ్చినా కూడా మీ అందరికీ అప్డేట్ చేస్తాను. సో అప్పుడు మీరు అకౌంట్లో అయితే చెక్ చేసుకోవచ్చు. సో అలాగే మీకు ఏమైనా మెసేజ్లు వచ్చాయా లేదంటే అకౌంట్లో డైరెక్ట్గా క్రెడిట్ చేశారని చెప్పేసి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా త్వరలో అయితే వస్తుంది. అలాగే మనకు రుణమాఫీకి సంబంధించి కూడా ఇన్ఫర్మేషన్ అయితే త్వరలో అయితే వస్తుందండి. చూడాలి, అంటే మనకు రాష్ట్రానికి సంబంధించిన బడ్జెట్ సమస్యలు అయితే జరుగుతాయి త్వరలో. సో అవి కంప్లీట్ అయిపోయాయి అనుకోండి, ఆటోమేటిక్గా దీనికి ఏ పథకానికి సంబంధించి ఎంత బడ్జెట్ అయితే ఇవ్వాలి, అలాగే మనకి ఈ పథకాలు ఏవైతే ఉన్నాయో రుణమాఫీకి సంబంధించి సో ఇవి ఉన్నాయి కదా, సో వీటికి సంబంధించి కూడా బడ్జెట్ అయితే ఇస్తారు. సో తప్పకుండా దాని గురించి కూడా నేను మీ అందరికీ అప్ టు డేట్ తెలియజేస్తూ ఉంటాను. సో అంటే మనకి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. సో మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నానండి. నెక్స్ట్ అప్డేట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు keep smiling, have a nice day.